జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము, దైవాసుర సంపద్విభాగయోగము, 13వ శ్లోకము. ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తి ఇదమపి మే భవిష్యతి పునర్ధనం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ దైవాసుర సంపద్విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఆసురీ లక్షణాలు కలిగినటువంటి వారు ఎట్లా ఆలోచిస్తూ ఉంటారో చెబుతూ ఉన్నాను విను. వారేమనుకుంటారంటే, ఈ కనిపించేవన్నీ నా శక్తి సామర్థ్యాలతో నేనే సంపాదించాను అని అనుకుంటూ ఉంటారు. నేనే నా కోరికలన్నీ తీర్చుకోగలను, ఈ ధనమంతా నేను సంపాదించిందే, ఇంకా భవిష్యత్తులో చాలా ధనాన్ని నేను సంపాదిస్తా అనేటటువంటి ఆలోచన విధానాన్ని కలిగి ఉంటారు ఆసురీ స్వభావము కలవారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆసురీ గుణములు కలవారిలో ఉండేటటువంటి అహంకారపు ఆలోచన విధానాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ, మన జన్మనే మనం అనుకుంటే వచ్చింది కాదు, మన పుట్టుకే మనం అనుకుంటే వచ్చింది కాదు. మరి అట్లాంటప్పుడు ఈ కనిపించేటటువంటి కుటుంబము, ఆస్తులు ఇవన్నీ మనం మన శక్తితో సాధించాము అని ఎట్లా అనగలము? ఈ రకమైనటువంటి ఆలోచన మనలో ఉండాలి. ఇట్లాంటి ఆలోచనతో నేనే నేనే అనేటటువంటి అహంకారపు ఆలోచనాగ్రస్తులము కాకుండా ఇదంతా భగవానుడు పరమకృపతో నాకు నా కర్మ ప్రక్షాళన చేసుకోవటము కోసం, కర్మ ప్రక్షాళన చేసుకొని తనను చేరడము కోసము భగవానుడు నాకు ఇచ్చినటువంటి అద్భుతమైన అత్యంత విలువైన అవకాశం ఈ మానవ జన్మ అని గుర్తిస్తూ ఈ అవకాశాన్ని చేతులారా పాడు చేసుకోకుండా శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తీదమపి మే భవిష్యతి పునర్ధనం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, హృషీకేశుడైనటువంటి శ్రీమన్నారాయణుడు గజేంద్రుడిని రక్షించిన తర్వాత ఇక తన పాంచజన్యాన్ని పూరించి గరుడవాహనారూఢుడై తన దివ్యధామానికి వెళ్ళిపోయాడు. ఆ భగవానుడిని సేవిస్తూ బ్రహ్మాది దేవతలందరూ సంతోషించారు. ఓ రాజా, శ్రవణమంగళమైనటువంటి, వినడానికి చాలా ఇష్టకరమైనటువంటి ఈ గజేంద్ర మోక్షణ కథను నేను నీకు వివరించాను. ఇట్లాంటివి గజేంద్ర మోక్షణం పుణ్యం, హరేహే కర్మాఘనాశనం, ఇట్లాంటి భగవంతుని యొక్క దివ్యమైనటువంటి చేష్టితములను వివరించేటటువంటి కథలు మానవులను సకల పాపముల నుండి విముక్తులను చేస్తాయి. సరే హో రాజా, ఇక నేను నీకు రైవత మనువును గురించి వివరిస్తాను. పంచమో రైవతో నామ మనుస్తామస సోదరః. తామసుని సోదరుడైనటువంటి రైవతుడే ఐదవ మనువు. అతని పుత్రులు అర్జునుడు, బలి, వింధ్యుడు అనేటటువంటి వారు అతనికి కుమారులు. ఈ ఐదవ మన్వంతరాన్ని రైవత మన్వంతరము అని అంటారు. ఈ రైవతుడే ఇందులో మనువు. ఈ మన్వంతరానికి ఇక సప్తఋషులేమో హిరణ్యరోముడు, వేదశిరుడు, ఊర్ధ్వబాహువు, వీరంతా ఇట్లాంటి వారు కొంతమంది సప్త ఋషులు అయ్యారు. ఈ రైవత మన్వంతరములో విభుడేమో స్వర్గాధిపత్యాన్ని పొందుతాడు, స్వర్గరాజవుతాడు. ఇందులో పత్ని వికుంఠ శుభ్రస్య వైకుంఠై సురసత్తమై. ఈ రైవత మన్వంతరములో శుభ్రునకు వికుంఠ అనేటటువంటి భార్యయందు వైకుంఠుడు అనేటటువంటి పేరు కలిగిన పుత్రుడు అవతరిస్తాడు, పుడతాడు. ఆ వైకుంఠుడే భగవానుడు. అంటే శుభ్రుడు వికుంఠ అనేటటువంటి దంపతుల వలన దేవదేవుడైనటువంటి వైకుంఠుడు తన అంశలైనటువంటి దేవతలతో పాటు అవతరించాడు. ఓ రాజా, అయితే లక్ష్మీదేవి ఆ పరమాత్మను అడిగింది ఒక లోకాన్ని సృజించమని. లక్ష్మీదేవిని ఆనందింపచేయటం కోసం దేవదేవుడైనటువంటి వైకుంఠుడు రమయా ప్రార్థ్యమానేన దేవ్యా తత్ప్రియకామ్యయా వైకుంఠ కల్పితో ఏన లోకో లోక నమస్కృతః. లక్ష్మీదేవిని ఆనందింపచేయటం కోసం భగవానుడు వైకుంఠము అనేటటువంటి లోకాన్ని, సకల లోకాల చేత నమస్కరింపబడినటువంటి శ్రీవైకుంఠ లోకాన్ని సృజించాడు. ఓ రాజా, ఈ వైకుంఠాన్ని కార్యవైకుంఠము అని అంటాం. అయితే ఎప్పుడూ ఉండేటటువంటి వైకుంఠం ఒకటి ఉంది, దానిని కారణ వైకుంఠము అని అంటాం. అది నిత్య విభూతి అని అంటాం దానినే. అది ఈ లీలా విభూతికంతటికి కూడా అవతల ఉంటుంది అంటూ శ్రీ శుకయోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము 13వ శ్లోకము. ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తీదమపి మే భవిష్యతి పునర్ధనం. ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తీదమపి మే భవిష్యతి పునర్ధనం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.